Shikha just come. I don't like this madam, sorry.
Booth వీడియోలు చేసుకునే నువ్వు హీరోనా? అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు మీరు?
మెసేజ్ ఇవ్వడానికి, ఉద్ధరించడానికి నేను దేవుణ్ణి కాదు, రైటర్ని కాదు.
ఎందుకు వస్తారయ్యా? వేరే పనులు ఏమైనా చేసుకోవచ్చు కదా.
అందరు పెద్ద పెద్ద హీరోల నుంచి ఇళ్లలో నుంచే హీరోలు రావాలా? మేము రాకూడదా మేడం?
అమ్మాయిల కోసమే మీలాంటి వాళ్ళు వస్తున్నారని నేను అంటున్నా.
అసలు అమ్మాయిల కోసం ఎందుకు వస్తారు మేడం ఇండస్ట్రీకి? అమ్మాయిలు డబ్బులు ఉంది మాకాడ, 2 కోట్లు పెట్టి సినిమా తీసా. ఆ డబ్బులకు నేను బయట బ్యాంకాక్ వెళ్ళానా, థాయిలాండ్ వెళ్ళానా?
శ్రీకాంత్ రెడ్డి అంటేనే ఒక రచ్చ రంబోల. అట్లాంటిది అంటే ఇప్పుడు ఎలాంటి రిస్క్ లేకుండానే ఆమెకు మీరు అవకాశం కల్పించారా?
Of course, casting couch exists.
Srikanth అంటేనే బూత్ కంటెంట్.
నేను స్ట్రైట్ వీడియోస్ చేయలేక తెలియకుండా అలా చేశా.
ఓకే,
డబుల్ మీనింగ్ పాటలు వేటూరి గారి పాటల్లో లేవా? నా దాంట్లోనే ఉన్నాయా? అంటే పెద్ద సినిమాలలో చాలా ఉన్నాయి. వాళ్ళందరిని ఎందుకు అడగరు, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? డైలాగులు కమర్షియల్ ఉంటే
మంచి సినిమాని మీకు మీరంటే సరిపోతుందా?
కార్లో ఇద్దరిని కూర్చోబెట్టి తిరగలేనా? ఎందుకు నేను ఇంత కష్టపడి అడవుల్లో, వానల్లో, మైనింగ్లో కూర్చొని సినిమా చేయాలి? lorry chapter 1 అమ్మాయిల కోసం అయితే సినిమా అనేది చిన్న ఒక ప్యాషన్, చిన్న ప్యాషన్, పెద్ద ప్యాషన్, చిన్న ప్యాషన్, ఒక వ్యాపారం అది. దాన్ని చేయడం కోసం వచ్చా నేను. మీరు అమ్మాయిలు అమ్మాయిలు అంటారేంటి ప్రతిసారి? బోల్డ్ బూత్ అంటారేంటి ప్రతిసారి? Shikha just come. I don't like this madam, sorry.
Srikanth, please come down.
యూట్యూబ్లో అమ్మాయిలతో వీడియోలు తీస్తూ కాంట్రవర్షియల్కే care of address Srikanth Reddy లారీతో దూసుకొస్తున్నాడు. అలాగే V5 న్యూస్కి వచ్చారు. నమస్తే అండి శ్రీకాంత్ గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
Namaste.
Thanks for calling and giving opportunity here. Yes madam.
మిమ్మల్ని పిలవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి.
ఎందుకు మేడం?
అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు మీరు?
lorry chapter 1, lorry అనేది మాస సినిమా. ఇలాంటి అంటే సినిమా ఎలాంటిదైనా తీయచ్చు. బాగానే ఉంది కదా మేడం లారీ టైటిల్.
అది ఒకటి కాదు, రెండు కాదు, 3 చాప్టర్లు.
అవును మేడం, బాగానే ఉంది కదా టైటిల్. ఏమైంది?
టైటిల్ బాగానే ఉంది,
రొమాన్సా?
దాంట్లో చూస్తూ ఉంటే ఆ బూతులేంటి, ఆ మాటలేంటి, అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు చెప్పండి మీరు ఫస్ట్.
మెసేజ్ ఇవ్వడానికి, ఉద్ధరించడానికి నేను దేవుణ్ణి కాదు, రైటర్ని కాదు, ఒక ఎంటర్టైనర్ని. పూర్వకాలం మనుషులు వెనకబడి ఉండే అప్పుడు వాళ్ళు ఏదన్నా ప్రజలను బాగా మొబిలైజ్ చేయడానికి, స్వాతంత్రం తెచ్చుకోవడానికి సందేశాత్మక చిత్రాలు తీసేవాళ్ళు. ఇప్పుడు entertainment, rocket science, artificial intelligence. ఇప్పుడు ఏం ఉద్దేశాలు మెసేజ్లు ఎవడు ఇచ్చినా పట్టించుకోడు మేడం. ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం సినిమా తీస్తున్నాం అంతే మేడం.
అంటే ఎంటర్టైన్మెంట్ చేయాలంటే ఇలాంటి విధానమే ఎంచుకోవాలా?
అంటే ఆ కథలో
ఇప్పుడు సాధారణంగా యూట్యూబ్లోనే ఒక రచ్చ, శ్రీకాంత్ రెడ్డి అంటేనే ఒక రచ్చ రంబోల.
ఎస్ మేడం,
అలాంటి శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు సినిమా తీసి ఇంకా ప్రజల్ని ఏ విధంగా ఎలా మోటివేట్ చేయాలనుకుంటున్నారో చెప్పండి.
అదేం లేదు మేడం, మంచి సినిమా తీశాను మేడం. ఆగస్ట్ 2న థియేటర్లు బ్లాస్ట్ అవుతాయి. దాంట్లో ఉన్న మాట తీరు అవన్నీ కూడా నా కథలో యాక్టర్ హీరో మాట్లాడే తీరు. అండ్ తను చంద్రశిఖ ఇండిపెండెంట్ ఉమెన్, ఆ సినిమాలో independent Women character, girls గురించి గొప్పగా చెప్పాను.
hi.
About women explained very well ప్రాపర్గా. తను ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఇండిపెండెంట్గా నడిచే క్యారెక్టర్.
ఓకే.
అమ్మాయిల గురించి చాలా గొప్పగా చూపించాను సినిమాలో.
అంటే అమ్మాయిల గురించి మీరు గొప్పగా చూపించారు అంటే మేము నమ్మొచ్చా?
Ask her how she feel about the character Varalakshmi in the movie.
మీరు చెప్పండి, టెల్ మీ, ఎలాగ తనతో మీరు నటించి యాక్ట్ చేశారు కదా, తన గురించి అడిగితే మీరు ఏం చెప్తారు?
How do you feel?
Awesome. I just have one word to say, awesome. I had a great experience working with Srikanth Reddy, and especially the kind of character I have in the movie. It's very powerful, strong, independent, and which is something different than my real life character. Like, my look is completely different. I got the tan look and in a kind of fight with the rowdies. I also have a kind of, yeah.
తను బాగా ఇప్పుడు తెల్లగా ఉంది నార్త్ అమ్మాయి.
Yeah.
మేము తనని లారీ డ్రైవర్ వైఫ్ పెళ్ళం ఎలా ఉంటుంది అలా ట్యాన్ చేసాం బాడీ అంతా.
ఓకే.
అండ్ తను ఒక టిఫిన్ సెక్షన్లో ఉంటే మా ఇద్దరికి లవ్ ఏర్పడుతుంది. When hero goes out with the lorry driving for the work purpose, she stands with the family unity, అందరినీ నిలబడి కుటుంబ బంధాలు బరువును మోస్తుంది అనమాట. అటువంటి క్యారెక్టర్ ఆమెది. అండ్ చాలా గొప్పగా చూపించాం. మీరేమో ఓపెనింగే నా మీద బాంబు వేశారు.
శ్రీకాంత్ కాదు శ్రీకాంత్, ఇప్పుడు మనం నెక్స్ట్ మీ మూవీ ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాలు మనం అన్నీ తెలుసుకుందాం. సాధారణంగా ఈ కాస్టింగ్ కోచ్ ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటున్నాం, వింటూ ఉంటున్నాం. అట్లాంటిది అంటే ఇప్పుడు ఎలాంటి రిస్క్ లేకుండానే ఆమెకి మీరు అవకాశం కల్పించారా?
Yeah, since I have been trying and have been working and I have done a little work in Bollywood also, so I'm very much aware that it is a harsh reality. Of course, casting couch exists, but fortunately I haven't faced it. Because whatever the work I have done, Bollywood was a small character role in Bollywood, but he has offered me a main lead, but I have never faced it. Yeah.
నమ్మొచ్చు మేము.
నమ్మొచ్చు, నిజమే. అంటే తను యాక్చువల్గా మేము తెలుగు అమ్మాయిల్ని చాలా మందిని అప్రోచ్ అయ్యాను. వాళ్ళందరూ నువ్వు యూట్యూబర్వి, సినిమా ఆగిపోవచ్చు, నువ్వు చేస్తావో చేయవో అని నన్ను అవమానించి వెళ్ళిపోయారు ఒక 5-6 మంది అమ్మాయిలు.
మీరు చేస్తారో చేయరో అనే భయం కంటే కూడా మీతో చేయాలనే భయంతో కూడా ఆగిపోయి ఉండొచ్చు కదా.
ఎందుకు మేడం నన్ను అంతగా ర్యాగింగ్ చేస్తున్నారు? నేను ఏం చేశాను మేడం?
అంతగా ర్యాగింగ్ చేయడం అని కాదు, మీరు చేసే ప్రతి ఒక్క కాన్సెప్ట్ ఏది చూస్తున్నా కూడా యూట్యూబ్లో ఏది మనం చూస్తూ ఉన్నా ప్రతి ఒక్కటి బూతు సంబంధించినట్టువే ఉంటాయి. మీరు మాట్లాడే మాటలు అవే ఉంటాయి, మీరు చేసే కాన్సెప్ట్లు అవే ఉంటాయి, అన్ని ఇవే ఉంటాయి కదా.
అందరూ పెద్ద సినిమా,
ఇప్పుడు సినిమా చూడాలంటే ప్రజలు ఏ విధంగా మీరు తీసినటువంటి సినిమాని ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఎలా సాధ్యమవుతుంది అంటారు చెప్పండి అది.
అందరు పెద్ద పెద్ద హీరోల నుంచి ఇళ్లలో నుంచే హీరోలు రావాలా? మేము రాకూడదా మేడం? యూట్యూబ్ నుంచి కష్టపడి వచ్చి ఒక సినిమాని కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీశాను మేడం. అందులో బూత్ ఏం లేదు మేడం.
ఓకే.
అండ్ తను తెలుగు వాళ్ళని చాలా మందిని అడిగాను, ఎవరు ఒప్పుకోలేదు.
అండ్ తనకు తన లైఫ్లో రాసింది తన డెస్టినీ this movie. తను she got that opportunity and she did. అంతేగాని కాస్టింగ్ కౌచ్ ఇచ్చారు చేశామని ఎందుకంటారు మేడం? అలా చాలా కష్టపడి చేశాం, చాలా బాగా చేశాం. శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో పాటలు, ట్రైలర్లు ఉన్నాయి, చూశారు, మంచి అప్రిషియేషన్ వస్తుంది.
శ్రీకాంత్ చెప్పండి, అసలు జనాల మీద ఎందుకంత పగ మీకు?
పగేంటి మేడం? పగ ఎందుకు అంటున్నారు మీరు? పగ ఎందుకు అనుకుంటున్నారు? నాకు తెలియక అడుగుతా. కష్టపడి ఒక సినిమా చేసాం, ట్యాక్స్ కడుతున్నాం అండ్ మంచి ఎంటర్టైన్మెంట్,
అసలు అంత డబ్బు ఎక్కడిది మీకు చెప్పండి. ఇప్పుడు ఈ సినిమాకి కథ మీరే, డైరెక్టర్ మీరే, యాక్టర్ మీరే, ప్రొడ్యూసర్ మీరే, ఎడిటింగ్, ఈవెన్ ఎడిటింగ్తో సహా అన్నీ మీరే, ఆల్రౌండర్గా మీరు ఉన్నారు.
యాక్టరు, music, stunts, story. అవును అవును మేడం,
ఒక మూవీ తీయాలంటే సాధారణంగా ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి అన్నది అందరికీ తెలిసిన విషయమే.
అవును మేడం.
అసలు ఇంత డబ్బు మీకు ఎలా వచ్చింది చెప్పండి.
యూట్యూబ్లో 2 సంవత్సరాలు వీడియోస్ చేశాం మేడం. ప్రతి ఇప్పుడు మామూలుగా మీరు వింటుంటారు, ప్రతి ఒక 30 రోజులకే బిగ్ బాస్ రివ్యూ ఇచ్చే ఒక అతనికి 34 లక్షలు వచ్చాయి ఒక నెలకే అని వినింటారు. అటువంటిది నేను 2 సంవత్సరాలు విపరీతంగా కష్టపడి వీడియోలు చేస్తే,
మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ కళ్యాణి, కరాటే కళ్యాణితో కూడా మీరు ఏదో సమ్ ఇష్యూ జరిగినప్పుడు.
అదే ఆ 2 సంవత్సరాల తర్వాత చివరిలో ఆమె గొడవ పడింది. ఆ డబ్బులు వచ్చిన తర్వాతే గొడవ పడింది.
ఓకే.
2 సంవత్సరాలు విపరీతం కష్టపడితే యూట్యూబ్, ఫేస్బుక్ 2 ప్లాట్ఫామ్స్లో గడిపి నాకు 1,50,00,000 వచ్చాయి. నా పర్సనల్ మనీ 50 లక్షలు, 2 కోట్లు పెట్టి సినిమా తీసా. This is my personal thing, I don't want to tell. But మీరు క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి నేను ట్రాన్స్పరెంట్ ఉండాలి కాబట్టి చెప్తున్నా.
చెప్పండి.
సో కష్టపడి వచ్చిన రూపాయి ప్రతిదీ కూడా నా లగ్జరీ వదులుకొని, నాకు మంచి ఫ్లాట్ వచ్చేది, మంచి రేంజ్ రోవర్ కార్ వచ్చేది ఆ మనీకి. But I invested every penny in the movie. And కృష్ణానగర్లో ఉన్న ఒక న్యూ ఆర్టిస్టులు ఒక 20 మందిని, ఒక 200 మంది జూనియర్ ఆర్టిస్ట్ని అండ్ న్యూ యాక్ట్రెస్ చంద్రశిఖ, నేను ఒక విలన్, కొత్త villain, 2 comedians and PA character, ఇట్లా ఒక 20 మందిని నేను రౌడీలకు కూడా డైలాగులు ఇచ్చాను ఆ సినిమాలో. చాలామంది డైలాగులు ఇస్తే ఎదుగుతారని ఒక సప్రెషన్ ఉంటుంది అనమాట. నాకు అట్లా కాకుండా అంత పర్సనల్గా నేను చాలా డెలికేట్, హంబుల్ అండ్ సౌమ్యుని మేడం.
ఓకే.
ప్రొజెక్షన్ అలా ఉంది, వీడియోలు ప్రొజెక్షన్ వాటిని చూసి అలా అనుకుంటున్నారు అంతే madam. And she did well. తను ఇప్పుడు ఈ సినిమా ఎందుకు తీయాలి పగ అంటే నేనేం చెప్పాలి? She met with an accident in the movie.
Okay.
Accident చేసుకున్నా కానీ నా దగ్గర కార్ లేదు, 5 కిలోమీటర్స్ దూరంలో హాస్పిటల్ ఉంది.
సరే, ఆమెకి పర్టికులర్గా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు, ఆమె మంచి ఆర్టిస్టు అని దానికి ఓకే, నేను అగ్రి అవుతున్నాను.
Performed well.
నేను ఒకటి అడుగుతున్నాను, నేను మిమ్మల్ని నేను ఒకటి అడుగుతుంటే మీరు అంటే నేను అడిగిన దానికి సంబంధం లేకోకుండా మీరు అటు మళ్ళిస్తున్నారు నన్ను.
Only terrorist me black shirt వేసుకున్నా
నేను అది అడగడం లేదు మిమ్మల్ని. అసలు మీరు
అమ్మాయి ఉంది కదా పక్కన, అమ్మాయిని అడగడం లేని ఆ అమ్మాయి feel alone, that's why asking అంతే. ఏదన్నా తన గురించి కూడా క్వశ్చన్స్ అని అడుగు, నన్ను అడగండి, నేనేం భయపడను, రెడీ.
అసలు ఎక్కడి నుంచి వచ్చారు శ్రీకాంత్? శ్రీకాంత్ ఊరు ఎక్కడ, తను ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ముందు అది చెప్పండి క్లియర్గా.
నేను చాలా పల్లెటూరు నుంచి వచ్చాను మేడం. కడప పక్కన చిన్న గ్రామము, కడప జిల్లా మాది, ఆంధ్రప్రదేశ్. అండ్ హైదరాబాద్ 4 సంవత్సరాల క్రితం వచ్చాను. 2 సంవత్సరాలు వీడియోలు చేశాను. వీడియోలు చేయకముందు నేను ఎలా సినిమా అవకాశాల కోసం, ఆడిషన్స్ కోసం ప్రయత్నం చేశాను. ఎవరు నాకు ఇవ్వలేదు. నాకు అర్థమైంది ఏంటంటే మన పైన డబ్బులు పెట్టాలంటే, మనకు అవకాశం రావాలంటే మనము కమర్షియల్గా మనకు మ్యాటర్ ఉండాలి, అంటే మనకు మార్కెట్ ఉండాలి మన పైన డబ్బులు పెట్టాలంటే అని నాకు అర్థమైంది. సో ఫేమ్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలంటే ఏం చేయాలి అని షార్ట్ ఫిల్మ్లు 2 తీసా. అవి వ్యూస్ రాలేదు, పెట్టుబడి 20-30 వేలు వేస్ట్ అయింది, నా కష్టం. తర్వాత మూకీ వీడియోస్, మిస్టర్ బీను, చార్లీ చాప్లిన్ ఇట్లా మూకీ వీడియోస్ ఉంటాయి, మన బిత్తిరి సత్తి గారు ఇలా ఉంటాయి కదా, అటువంటివి అవి చేశాను.
ఓకే. ఓకే.
అవి వర్కౌట్ అవ్వలేదు. ఏం ట్రెండింగ్ ఉన్నాయి ఆలోచిస్తే ప్రాంక్స్ ట్రెండింగ్ ఉన్నాయి, ప్రాంక్స్ చేశాను నేను.
వచ్చి ప్రతి రూపాయి కూడా పెట్టాను, కష్టపడ్డాను, సినిమా చేశాను. మొదటి సినిమా కొత్తపేట గ్రామం అని సినిమా ఆగిపోయింది.
మీరు ఎంతో కష్టపడ్డాను, కష్టపడి సంపాదించుకునే మూవీ తీసానని మీరు అంటున్నారు. మీరు మీ వీడియోస్ చూసే ఇలాగ బెట్టింగ్స్ ఆడటం కానీ ఇవన్నీ ట్రోలింగ్స్ అన్ని చూస్తూ ఉన్నాం. దీని గురించి ఏమంటారు మీరు?
బెట్టింగ్ ఏంటి మేడం? బెట్టింగ్ అంటే మొదటి నుంచి బెట్టింగ్. ఇప్పుడు నేను 2020లో ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంతవరకు బెట్టింగ్ నేను ఒక్కటి కూడా చేయలేదు. ఒక ఇనిషియల్లో ఒక 4-5 చేశాను. అవి అప్పుడు అవేర్నెస్ చాలా తక్కువ ఉండే, బెట్టింగ్ దాని గురించి ఏమీ లేదు. అండ్ అది కూడా ఒక చాలా తక్కువ 5,000 6,000 రూపాయలకు చేశాను. హిందీ ఏజెంట్ ఇస్తే బెట్టింగ్ చేశాను. ఈ నడమన నేను అసలు చేయలేదు. ఎందుకు చేయలేదంటే నా ఆడియన్స్ మొత్తము ఒక 20% రైతులు ఉంటారు, అంటే ఫార్మర్స్. వాళ్ళకు one time payment every year వస్తుంది. వాళ్ళు నన్ను ఏదో నా వీడియోలు చూసి ఎగ్జైట్మెంట్ అవుతూ ఉంటారు. ఫార్మర్స్ని ఇప్పుడు నన్ను నమ్మి వాళ్ళు కనుక ఇన్వెస్ట్ చేస్తే బెట్టింగ్లో, and I lose my dignity, నాకు ఎలా ఉంటుంది మనస్తత్వం. అందుకు నేను బెట్టింగ్ ఆపేసాను, నాకు ఇష్టం లేదు.
ఓకే.
సో నిన్న కూడా నాకు మెసేజ్ వచ్చింది 42,000 బెట్టింగ్ చేయాలని, బట్ నేను చేయలేదు బెట్టింగ్. అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఓవర్ నైట్ స్టార్లు అవ్వాలని, ఏదైనా ఎదగాలని, పక్క ఇన్ఫ్లుయెన్సర్ని చూసి వాడు కారు కొన్నాడు, వాడు అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళాడు, అండ్ ఇలా ఇలా ఉంటుంది కదా, దానివల్ల ఓవర్ నైట్ స్టార్లు అవ్వాలని చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్స్ చేస్తున్నారు బెట్టింగ్. నేనైతే చేయలేదు మేడం. చేసింటే కనుక నాకు ఇంకొక 1 crore 80 lakhs నుంచి 1 crore సంపాదించేవాడిని.
ఓకే.
సో నేను చాలా కష్టపడి జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా ఒక యువకుడిని వచ్చి నేను చేస్తూ ఉంటే నా సినిమా బాగలేదని, భూతి సినిమా అని కొంతమంది మీడియా వాళ్ళు అండ్ మీరు నన్ను బాధ పెడుతున్నారు మేడం. నేను కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చా.
బాధ పెట్టాలని కాదు శ్రీకాంత్, ఇప్పుడు నేను అదే అన్నాను, ఏమన్నా నేను నెక్స్ట్ మాట్లాడతాను, మీ మూవీ గురించి మాట్లాడతాను, సినిమా ఎలా ఉండబోతోంది, ప్రజలకు ఏ విధంగా దాన్ని ఎంటర్టైన్ చేయబోతున్నారు మీరు, ఈ విషయాలనే మనం చర్చిద్దామని 100% నేను చెప్తున్నాను, కాదనడం లేదు. కానీ ట్రైలర్ చూస్తున్నా, గతంలో మీరు చేసినటువంటి యూట్యూబ్లో చేసినటువంటి ఇవన్నీ ఏది చూసినా కూడా ఒక ముద్ర పడిపోయింది.
కంటెంట్ అయినా
శ్రీకాంత్ అంటేనే బూత్ కంటెంట్. ఇంకా మిమ్మల్ని చూస్తేనే జనాలకి ఎవరైనా చూసినా ఒక ఆడపిల్లల్ని ఏదైనా చూస్తే కనుక ఇంకా అదే అయిపోతుంది. అది
ఎందుకు మేడం అలా ప్రొజెక్ట్ చేస్తున్నారు నన్ను బ్యాడ్గా? అలా కాదు మేడం, నేను చాలా జెన్యున్. ఇప్పుడు ఎంత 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 బాగా మాట్లాడుతున్నాను నేను. యాక్చువల్గా చెప్పిన నేను స్ట్రైట్ వీడియోస్ చేయలేక తెలియకుండా అలా చేశా.
ఓకే.
అండ్ ఆ వీడియోస్ కూడా 18+, అడల్ట్ అంటే అబ్జెక్టివ్, అబ్జెక్టివ్ అంటే విశేషణం, విచక్షణ, మంచి చెడు తెలిసిన వాళ్ళు చూసే వీడియోలని 18+ అంటారు. దాన్ని మీ మీడియా వాళ్ళు 18+ అంటే అడల్ట్ అని, బూత్ అని చిత్రీకరించారు.
అవును.
అడల్ట్ అంటే బ్లూత్ కాదు, అదొక అబ్జెక్టివ్, విశేషణం, పెద్దవాళ్ళు అని అర్థం. నేను వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, పిల్లలు చూస్తారా?
ఓకే.
18+ వాళ్ళకి వెళ్తాయి, బిలో 18+ వాళ్ళకి వెళ్ళవు. ఎందుకంటే మెయిల్ ప్రకారము మెయిల్ ఉంటుంది, మన ఇంటర్నెట్ జీమెయిల్లో డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాం, దాని ప్రకారం ఉంటుంది అనమాట. అండ్ పిల్లలు చూస్తున్నారంటే పేరెంటింగ్ నేర్చుకోవాలి, వాళ్ళకి ఆ మెయిల్తో లాగిన్ చేసినటువంటి ఫోన్లు ఇవ్వకూడదు.
ఓకే.
ఇవన్నీ వాళ్ళ ఇష్టాలు. అండ్ నేను చేశాను కంటెంట్, కొంతమంది లైక్ చేస్తున్నారు, 25 లక్షల మంది. నచ్చే వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూస్తారు. కష్టపడి ఒక సినిమా చేసా, కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చా. ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ కోసం నేను వస్తున్నా.
ఓకే. ఇప్పుడు 3 చాప్టర్లో ఈ మూవీ తీయడం జరిగింది కదా, అంటే ఎంత బడ్జెట్తో ఈ సినిమా తీశారు మీరు?
ఎస్ మేడం, ఈ సినిమాకి సుమారు 2 కోట్లు అయింది మేడం.
2 కోట్లు ఖర్చయింది.
2 కోట్ల రూపాయలు.
అంటే మీరు ఒక్కరే తీసారా, ఎవరైనా దీంట్లో మీకు పార్ట్నర్స్ ఉన్నారా?
ప్రొడ్యూసర్గా నేను ఒక్కనే మేడం కంప్లీట్గా.
ఓకే. ఇప్పుడు చెప్పండి, అసలు సినిమా ఎలా ఉండబోతోంది, ఏంటి అసలు మీ స్టోరీ?
lorry chapter 1 మేడం, ఇది కుటుంబ కథా చిత్రం, దేశ భద్రతకు సంబంధించింది. Comedy, fun, emotion, romance and సెంటిమెంట్, ఉమెన్ గురించి గొప్పగా ఉంటుంది. And action cinema, mass cinema, చాలా థింగ్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఎందుకు చూడాలంటే చాలా ఉల్లాసం, సినిమా చూసేది ఉల్లాసం ఉత్సాహం కోసం.
ఎస్, అవును.
సో చాలా ఉల్లాసం, చాలా ఉత్సాహం, చాలా ఎంటర్టైన్మెంట్ నా సినిమాలో ఉంది.
ఓకే.
ఒక పెద్ద సినిమా 5 ఏళ్ళు 2 ఏళ్ళు వెయిట్ చేస్తాం కదా, అట్లా వెయిట్ చేసేంత సినిమా ఏ సినిమాకైతే వెయిట్ చేస్తామో అంత దమ్ముంది నా సినిమాలో.
ఓకే.
2 బీర్లు కొడితే ఇంత మత్తు వస్తుంది, 3 బీర్లు కొడితే ఇంత మత్తు వస్తుంది, అంత మత్తు వస్తుంది నా సినిమా చూస్తే. అంత క్యాపబిలిటీ, అంత ప్లెజర్ ఉంది నా సినిమాలో.
వైన్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ మూవీకి వస్తే సరిపోద్ది అంటారు అయితే.
అంతే కదా, 3 బీర్ల ఖరీదు ఎంత? 800, 1000 రూపాయలు. నా సినిమా నాకు అలవాట్లేదు, అందుకే ఎంత అని మేము మిమ్మల్ని అడిగా.
ఏం మాకు తెలియదండి, ఎంత మీరే చెప్పాలి.
అంటే మీరు జర్నలిస్టులు కదా, నాకు నిజంగా అలవాట్లేదు మేడం.
అలవాట్లే, ఏం అలవాట్లే, అలవాటు లేకుండానే ఒక బీర్ క్వాంటిటీ ఎంత, 2 బీర్లు క్వాంటిటీ ఎంత, 3 బీర్లు తాగితే ఎంత మత్తు వస్తుందని ఎట్లా చెప్తారు అట్లా?
జనరల్గా she's asking about the so జనరల్గా ఒక బీర్కి ఇంత ప్లెజర్ వస్తుంది కదా, ఎందుకు తాగుతారు?
అవును.
ప్లెజర్ కోసం, బ్లిస్ కోసం తాగుతారు.
అవును.
అలా 3 బీర్లు తాగితే ఎంత బ్లిస్, ఎంత ప్లెజర్, ఎంత ఉల్లాసం, ఉత్సాహం వస్తుందో నా సినిమా చూస్తే అంత ఉత్సాహం వస్తుంది.
అదే చూడండి, మిమ్మల్ని అడిగితే కూడా మూవీ ఏ విధంగా ఉంటుంది అంటే కూడా దీంట్లో కూడా మీ సమాధానం చూసారా?
నెగిటివ్ అంటారు, ఆల్కహాల్ నెగిటివా?
అట్లా కాదు, నేను మంచోడిని, రాముడు మంచి బాలుడు అనే విధంగా మీరు మాట్లాడతారు. నేను చక్కగా సరే నా మీద సీరియస్ అవుతున్నారు మేడం, ప్రతి ఒక్కళ్ళు నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు. నేను ఎంత పద్ధతిగా నేను అడుగుతున్నాను అసలు మూవీ ఏ విధంగా ఉందని. మళ్ళీ చూడండి, మళ్ళీ మీ సమాధానం, మీ ఆన్సర్ మళ్ళీ ఇదే విధంలోనే వస్తుంది, ఇదే విధానంగా వస్తుంది కదా.
Her character is Varalakshmi in the movie.
ఇంత చక్కగా ఇంత తెల్లగా ఉన్న అమ్మాయిని, ఇంత క్యూట్గా ఇంత చార్మింగ్గా ఉన్న అమ్మాయిని దీన్ని కంప్లీట్గా మొత్తం టైర్కున్నటువంటి అదంతా పూసేసి బ్లాక్గా చేశారంట, ఇది నిజమేనా?
ప్రెటీగాని
<chuckles> Okay.
we made her lorry driver wife.
Okay. Okay. Okay.
She looks like that only in the movie as per the character.
Okay. Okay.
That's why we made her. And how do you feel about that?
Yeah, I feel actually great. I like my tan look. It was a little different for me to play. So I seriously enjoyed the shooting. I enjoyed my character. It was like full fun. We had a great fun.
Okay.
We had a great time on set, and it was great working with Srikanth.
And ఇంకోటి ఏంటంటే థర్డ్ హాఫ్ షూటింగ్, 3 రోజుల షూటింగ్లో తను యాక్సిడెంట్ అయింది. తనకి తన చీర కొంగు చుట్టుకొని కింద పడింది బైక్ మీద నుంచి.
Okay. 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 Okay.
తన బైక్ మీద నుంచి కింద పడితే ఇక్కడ బ్లడ్ అంతా కారుతుంది. తను ఆటోలో ఎక్కిస్తున్నాం, కార్ కూడా లేదు. నా ఉన్న మనీ అంతా సినిమాకి పెట్టాను, నేను కారు కూడా కొనుక్కోవాలి.
రియల్‌గా జరిగింది ఇదంతా.
రియల్గా జరిగింది.
ఓకే.
కూరగాయలు తీసుకురావాలి, వైఫై పెళ్ళి అయిన తర్వాత షార్ట్స్ ఉంటాయి సాంగ్లో, Montage shorts.
హ్మ్. Okay.
అప్పుడు కింద పడితే తనకి ఇక్కడ స్క్రాచ్, ఇక్కడ I think it's cured.
Yeah, now it's gone. I have concealed it with the makeup.
హ్మ్.
But yeah, there's scratches.
కనిపిస్తుందండి ఇప్పటికి కూడా ఇట్లా.
Yeah, scratches
Still scar is there.
అవును.
there,
అవును.
I send you photos, మీరు పెట్టచ్చు.
and there's a big scar on my hand as well.
ఓకే అండి.
ఆ చీర కొంగు చుట్టుకొని ఇక్కడ ఇక్కడ కోసుకుపోయి ఇక్కడ పడి బ్లడ్ అంతా పడిపోయింది అనమాట అన్కాన్షియస్ మోడ్లో.
హ్మ్.
తను ఏం చెప్పింది, శ్రీకాంత్ నీకు నష్టం అయితే తీసేసేయి, నన్ను తీసేసేయి, వేరే అమ్మాయినైనా పెట్టుకో, లేదు నేను అన్ని స్కార్స్ రికవరీ అయ్యి మళ్ళీ I come like that.
ఓకే. హ్మ్. హ్మ్.
She has given me multiple options.
Okay.
Such dedicated she and such hard working.
హ్మ్.
నేను కష్టపడి మేము వస్తే చిట్టిబాబు గారు ఆయన పెద్ద ఆయన సినిమా రివ్యూ సాంగ్ రిలీజ్ అయితానే పెద్ద స్టూడియోలో కూర్చొని పెద్ద యాంకర్ మేడంతో కూర్చొని నీది బూతు సాంగు అని చిత్రీకరించారు.
హ్మ్. హ్మ్.
డబుల్ మీనింగ్ పాటలు వేటూరి గారి పాటల్లో లేవా, నా దాంట్లోనే ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
మీకు అన్ని వెరైటీగా అనిపిస్తాయి కదండి, మీ అంటే ప్రత్యేకంగా ఉంటుంది. శ్రీకాంత్ అనేసరికనే
ఆయనకి ఎందుకు అనిపించింది అంటున్నా.
అందరికీ అనిపిస్తుంది, ఆయన ఒక్కరికే కాదు.
సరే మేడం, కష్టపడి వచ్చాము, ఏదో బాగా చేసాం మంచి సినిమా, దాన్ని చూడాలి కదా. బిడ్డ పుట్టక ముందే ఏ సర్టిఫికేట్ అని ఆయనకి ఎలా తెలిసింది?
ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు శ్రీకాంత్ అంటే సరే ఏ విధంగా అయినా కానీ మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేసింది. వచ్చిన తర్వాత దీన్ని ఇన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టారు కదా, దీన్ని ఒక మంచి వేలో తీసుకుని వెళ్ళి ఉంటే గనక ఇప్పుడు మీరు ఒక హీరో కావాలని మీ డ్రీమ్ ఉండింది, అదే అడుగుతున్నాను.
ఇప్పుడు మంచిదే కదా లారీ రిలీజ్ కాలేదు కదా.
అందుకోసమనే అది ఏ విధంగా ఉండబోతుంది సినిమాని జనాలు ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా వెళ్ళి చూడొచ్చా దీన్ని? దీన్ని మేము ధైర్యంగా పిల్లలతోనే అందరూ వెళ్ళి చూడగలిగే సినిమా అయినా ఆ నమ్మకం మీరు ఇవ్వగలుగుతారా?
వెళ్ళొచ్చు మేడం, ధైర్యంగా ధైర్యంగా వెళ్ళొచ్చు, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, చూడొచ్చు. And we have A certificate in the movie. A certificate. They asked, the censor board members asked 18 cuts in the movie to get U certificate, complete family certificate కావాలి అంటే 18 కట్స్ ఉన్నాయి ఇవ్వండి అన్నారు.
okay. ఓకే.
18 కట్స్ అంటే ఏ సర్టిఫికేట్ ఓన్లీ ఇటు వాళ్ళ రొమాన్స్ కోసమే ఇవ్వరు, అడల్ట్ కోసం బూత్ కోసమే ఇవ్వరు.
ఓకే.
దేశ భద్రత ఉన్నా ఇస్తారు, పిల్లలకు సంబంధించిన ఉన్నా ఇస్తారు. తర్వాత బూతులు, లారీ డ్రైవర్ యొక్క ఫైట్స్ జరిగేటప్పుడు డైలాగ్స్ ఉంటాయి స్ట్రైట్ ఒకరికొకరికి, ఆ డైలాగ్స్కి ఇస్తారు అండ్ రొమాన్స్కి ఇస్తారు, వీటన్నిటి కలిపి ఇస్తారు ఏ సర్టిఫికేట్.
ఓకే. ఓకే. ఓకే.
అతను ఓన్లీ దీనికోసమే ఇచ్చారు అని మమ్మల్ని అన్నారు.
ఓకే. అసలు స్టోరీ ఏంటని అడుగుతున్నా.
లారీలో ఒక మంచి ప్రోడక్ట్ ఉంటుంది మేడం, దేశ భద్రతకు సంబంధించింది.
ఓకే.
ఆ ప్రోడక్ట్ చుట్టూ గ్యాంగులు తిరుగుతుంటాయి అన్ని స్టేట్స్లో లారీ తిరుగుతుంది. అండ్ లారీ అనేది ప్రతి what we can say ప్రతి ఊర్లో కూడా లారీ అంటే లారీనే. లాటిన్ అమెరికాలో అయినా, బెంగళూరులో అయినా, కర్ణాటక అయినా, కేరళ అయినా, తమిళ ఎక్కడైనా లారీ అంటే లారీనే. కాబట్టి ఇది పాన్ ఇండియా సూట్ అవుద్దని వేరే భాషల్లో కూడా డబ్ చేయడం జరిగింది.
Okay. Okay.
Lorry chapter 1 Tamil, Telugu, Kannada, Hindi and Bengali August 2 release అవుతుంది మేడం.
ఓకే. ఇవన్నీ మీరే చేయడానికి గల కారణం స్టోరీ మీరే, డైరెక్టర్ మీరే, ప్రొడ్యూసర్ మీరే, హీరో మీరే, ఎడిటింగ్ కూడా మీరే చేస్తారు. సాధ్యమైందా?
Heroine, but heroine she is.
అదే తప్పదులేండి.
సో అంటే ఎందుకంటే మొదటి సినిమా కొత్తపేట గ్రామం అని ఒక సినిమా చేశా. ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు, 50 లక్షలు పెడతాను నువ్వు 20 పెట్టు అన్నాడు.
ఓకే.
నన్ను నాకు హ్యాండ్ ఇచ్చి నేను ఒక 15 లక్షలు పెట్టి మ్యూజిక్ చేసిన తర్వాత వెళ్ళిపోయారు.
ఓకే.
సో సినిమా ఆగిపోయింది మొదట్లో. అప్పుడు నాకు I have experience that I shouldn't give any opportunity, movie cancel అవ్వడానికి ఇవ్వద్దు, నేను కష్టపడాలా, పక్క నా చేతుల్లో జరగాల, ఏది ఎవరికి హ్యాండ్ ఏ చిన్న ప్రాబ్లం అయినా అయిపోద్ది.
ఓకే.
ఇప్పుడు తనకి యాక్సిడెంట్ అయింది, అప్పుడే సినిమా అయిపోవాల్సింది, కానీ she good, that's why she supported, she waited and she came back and done the movie.
ఓకే. okay. support చేస్తా. అవును. Okay.
I'm very grateful.
It's also because when I met him and I got to know him personally, because I knew about his social images, like little bit of Casanova with girls and all. But when I met him and I got to know him personally, then I got to know that he is so passionate about his work.
Yes.
And when the accident happened, I was really feeling bad about him because my scars were such deep that it's going to take another at least 25, 20 days to recover. And there was so much costing was there. Per day costing was like so much.
అవును.
So that's why I was feeling bad for him. And I gave him some options also, that they can go for other options also. But he was also To me at the same time.
But was Already 3 days shooting done.
<laughs> Yeah.
Okay.
3 days shooting done. ఒక 20 లక్షలు ఖర్చు అయింది already.
Okay.
So she given option, you can remove me or you can wait or whatever.
అవును.
That's her greatness. And I waited until the recovery and we went again shooting.
ఎందుకంటే అంత డెడికేటెడ్‌గా తను వర్క్ చేస్తుంది కాబట్టి మీరు కూడా ఇద్దరు ఒకరినొకరు అండర్‌స్టాండింగ్ మీద దీన్ని తీసుకుని వెళ్ళారు.
Movie అంత బాగా చేసుకొని అంత కష్టపడి వచ్చాం మేడం.
అవును.
అండ్ దీన్ని వీళ్ళు కొంతమంది ఇట్లా మాట్లాడి ఆగస్ట్ 2 రిలీజ్ అవుతుంది, రకరకాలుగా మాట్లాడి మీ దాంట్లో అది ఉంది ఇది ఉంది అంటే పెద్ద సినిమాలలో చాలా ఉన్నాయి, వాళ్ళందరినీ ఎందుకు అడగరు, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు?
అవును.
మీరు అడిగారా వాళ్ళని, పెద్దవాళ్ళని ఎప్పుడన్నా?
ఎందుకు అడగం? ఎవరినైనా ప్రశ్నిస్తాము. ఎందుకంటే గతంలో ఉన్నాయి కదా శ్రీకాంత్. ఇప్పుడు డైరెక్ట్‌గా ఎవరైనా అట్లా ఉంది అంటే అది వేరే విషయం. ఇది ఏది చూసుకుంటున్నా సరే కూడా ఇదే. అందుకే నేను అంటున్నా, ఇప్పటి వరకు మీరు ఒక రకంగా మీరు ఒక సెలబ్రిటీ అయ్యారు, మీకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్న తర్వాత ఎంత కష్టపడి సంపాదించిన ఇన్ని కోట్లతో మళ్ళీ అదే పద్ధతిలో ఎందుకు వెళ్ళడం, సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వడానికి ఆ విధానంలో వెళ్తున్నారు, అది నేను చెప్పేది. ఇప్పుడు ట్రైలర్ చూస్తుంటే ఎక్కడా కూడా తగ్గట్లేదు.
ట్రైల్
ఎక్కడ ఏ హీరోతో కంపేర్ చేసి చూసుకున్నా కూడా చూసే ఎవరికైనా సరే ఇంత టాలెంట్ ఉందా తన దగ్గర, ఇట్లాంటి వీడియోస్ చేసేది, అబ్బాయి ఎలా చేయగలుగుతాడని ఒపీనియన్ అయితే 100% కలుగుతుంది.
దాంట్లో ఉన్న డైలాగులు, కొంచెం రొమాంటిక్ సీన్స్ అవి కేవలము ఆకర్ష to attract audience theatre కి కమర్షియల్ కట్ లో trailer cut చేసాం.
అది వాస్తవం. అది situation బట్టి. Okay okay okay
But movie is completely different, family story,
Yeah.
okay
proper family bonding, proper love story between people, couple and కుటుంబ కథా చిత్రం, చెల్లి sentiment, father sentiment, everything is there.
okay
చాలా ప్రాపర్ గా డెలికేట్ గా. బట్ ఆ ట్రైలర్ కట్ మటుకు just to attract audience we put in that way అలా పెట్టాం.
okay okay
Otherwise, whatever the scene is there, the intimacy between both of us, it is the requirement of the scene.
okay
Yeah, we have just cut short and put it on a trailer so that people
Requirement of the movie.
okay.
like, because it's also commercial cinema. We need to attract the audience. But yeah, it was all a requirement of the movie, and it was like.
ఇప్పుడు ఆర్టిస్టులు ఎలాంటి వాళ్ళని తీసుకున్నారండి? మొత్తం ఎంతమంది దీంట్లో యాక్ట్ చేశారు?
కొత్త వాళ్ళు అందరు కొత్త వాళ్ళే మేడం. పెద్ద వాళ్ళని ఎందుకు తీసుకోలేదంటే ఆల్రెడీ చేసిన వాళ్ళని వాళ్ళకు కార్ రెంట్స్ కావాలి, నేను ఇవ్వలేను, అండ్ నా బడ్జెట్ 2 crores లో కంప్లీట్ చేయాలి.
ఓకే.
ఈ సినిమా మామూలుగా చేయాలంటే ఆ సార్ట్ ఆఫ్ ఆర్టిస్టులతో 7 నుంచి 14 కోట్లు అవసరమైంది. ఏది ఈ ఇప్పుడు మేము చేసిన మైనింగ్ ఏరియాలు కానీ లొకేషన్స్ వికారాబాద్లో చేసాము అట్లా.
ఓకే.
సో ఆర్టిస్టులు కొత్త వాళ్ళు ఎందుకు కృష్ణానగర్లో నేను చూస్తున్నా చాలా మందిని పెద్ద సినిమాలలో వెనకాల ఎక్కడో 5వ రోలో 6వ రోలో ఉంటారు.
అందరూ కొత్త వాళ్ళని తీసుకున్నారు. ఓకే.
వాళ్ళందరినీ నేను ముందుకు తెచ్చి ఒక 20 మందిని నా సినిమాలో పెట్టాను.
ఓకే.
అండ్ జూనియర్ ఆర్టిస్టులు కొత్త అట్లా కొత్త వాళ్ళతో పెట్టి సినిమా తీశాను. పెద్దవాళ్ళతో రీజన్ ఏంటంటే వాళ్ళకి 4 అసిస్టెంట్లు వస్తారు, నలుగురు ఉన్నారంటే 16 మంది వస్తారు.
అవును అవును అవును.
వాళ్ళందరినీ పక్కకు జరిపేళ్ళకి టేక్స్ 12 అయిపోద్ది మధ్యాహ్నం. అండ్ వాళ్ళు మన మాట వినరు, నేను కొత్త వాడిని, పేమెంట్స్ కూడా అంత నా దగ్గర లేవు. సో కొత్త వాళ్ళు, but all the actors suits for the character very well, each one suits for the character Pakka.
Okay okay. అంతా కూడా కొత్త వాళ్ళకి మీరు అవకాశం కల్పించిన సాంగ్స్ మొత్తం ఎన్ని ఉన్నాయంటారు?
అందరు కొత్త వాళ్ళే. మొత్తం 5 సాంగ్స్ మేడం, 5 సాంగ్స్ ఉన్నాయి. 3 రిలీజ్ చేసాము 5 లాంగ్వేజ్ల్లో. శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో ట్రైలర్ కూడా అక్కడే ఉంది. మంచి అప్రిషియేషన్ వస్తుంది, బాగా comments, organic views and organic comments, and I'm very happy that.
ఇప్పుడు ఏమైనా కొత్త మూవీస్లో మీకు అవకాశం వస్తుందా? ట్రైలర్ చూస్తుంటే కనుక ఒక పెద్ద హీరోలతో సమానంగానే కనిపిస్తున్నారు.
అవును మేడం, ప్రొడ్యూసర్ల విజ్ఞత మేడం. ఇది నా విజిటింగ్ కార్డ్ లాంటిది. ఇప్పుడు నేను చేసిన సినిమా ఒక విజిటింగ్ కార్డ్, అరే నేను ఇది చేయగలను అని. ఇంకోటి నాకు లైక్ నా భుజాల మీద ఫైట్లు చేయగలడు, పాటలు చేయగలడు, ఒక కథను వీడు నడపగలడు అని నమ్మడం కోసం ఇది చేశాను. అంటే ప్రూవ్ చేసుకోవాలి కదా మేడం ఫస్ట్, ఎవరు ఇవ్వలేదు నాకు, అందుకే యూట్యూబ్లో వచ్చాను, మనీ సేవ్ చేశాను, ఇప్పుడు ఈ సినిమా చేశాను అట్లా మేడం.
అవును.
వచ్చే ఛాన్స్ ఉంది.
ఈ 3
విని ఎవరన్నా ప్రొడ్యూసర్లు గమనిస్తే, డైరెక్టర్లు కొత్త వాళ్ళు గమనిస్తే నాకు అవకాశం ఇస్తారు మేడం.
ఎస్, ఈ 3 చాప్టర్స్ అయిపోయిన తర్వాత సరే, అంటే మీరు నెక్స్ట్ మళ్ళీ మీరే ప్రొడ్యూసర్గా కంటిన్యూ చేసుకుంటూ చేద్దామని ఆలోచన ఉందా?
Madam
ఈ మూవీని బట్టి డిసైడ్ చేసుకుంటారా?
movie shoot shot blockbuster money వస్తాయి. అండ్ ఒకవేళ కుదరకపోతే కొంచెం ఆగైనా మంచి సినిమా తీస్తా, అండ్ మళ్ళీ వీడియోలు తీస్తా, మళ్ళీ సినిమా తీస్తా ఒకవేళ ఇది ఎత్తిపోతే.
ఓకే. అంటే గతంలో ఎవరైనా డైరెక్టర్ దగ్గర మీరు వర్క్ చేయటం కానీ ఇట్లాంటిది ఏమన్నా ఎలా నేర్చుకున్నారు? మీకు ఎలా దీని పట్ల అవగాహన వచ్చింది?
చెన్నై లయోలా కాలేజ్లో డైరెక్షన్ కోర్స్ చేశాను మేడం నేను.
ఓకే.
తర్వాత హైదరాబాద్ వచ్చాను, చిన్న చిన్న సినిమాలకు పనిచేశాను అట్లా మేడం.
ఓకే.
అట్లా కొంచెం అనుభవము. అండ్ 2 సంవత్సరాలు యూట్యూబ్ వీడియోస్ చేశాను, editing, camera work, I have some knowledge, that's why అలా మేడం.
ఈ సినిమా కనుక మీరు అనుకున్న స్థాయిలో పెద్ద స్థాయిలో హిట్ అయింది అనుకోండి, Next అసలు ఎలాంటి ప్రాజెక్ట్ చేద్దామన్న ఆలోచన మీ మైండ్లో ఉంది?
Yes madam. ఇంకా చాప్టర్ 2 చాప్టర్ 3 చేయాలి, కొంచెం పెద్ద వాళ్ళని పెట్టి ఇంకా బాగా చేయాలి, క్యారెక్టర్స్ కొత్త వాళ్ళని తింపాలి గట్టిగా.
అవును.
అండ్ కొన్ని కథలు ఉన్నాయి, good stories we have, and ఇంకా కొంచెం చేయాలని ఉంది మేడం మంచిగా. But let's waiting for the August 2nd.
okay. Okay. ఈ సినిమా చూడడానికి వచ్చినటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీ మూవీ నుంచి?
ఏం చెప్పేది లేదు మేడం, కొత్త వాళ్ళని కష్టపడి ఒక మంచి సినిమా చేశామండి, కుటుంబ కథా చిత్రం. మీకు మాస్ డైలాగ్స్ కావాలంటే ఉన్నాయి, రొమాన్స్ కావాలంటే ఉంది, సెంటిమెంట్ కావాలంటే ఉంది, కామెడీ కావాలంటే ఉంది, అండ్ ఫైట్స్ కావాలంటే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రాపర్ పవర్ ప్యాక్డ్ మూవీ ఇది.
Okay.
And beautiful heroine and handsome hero.
yes,
కొత్త వాళ్ళు ఎంతోమందికి సపోర్ట్ చేశారు, మాకు కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని కూడా ఆ స్థాయికి పెడితే నేను కష్టపడి ఒక మంచి స్థాయికి వెళ్ళి నేను ట్యాక్సులు కడతా, నేను 10 మందికి జాబ్ ఇస్తా మేడం.
తెలుస్తుంది. ఇప్పుడు కొత్త వాళ్ళని తీసుకుని కృష్ణానగర్లో ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళకి మీరు అవకాశం కల్పించినప్పుడే చాలా హ్యాపీ అనిపించింది.
Yes madam.
అక్కడే కొన్ని మార్కులు అయితే మీరు కొట్టేసేసారు.
Yes madam. Thank you madam.
అలాగే నెక్స్ట్ మీరు చేయబోయే సినిమాలన్నీ కూడా ఇక మీదటైనా, అంటే ఇప్పుడు తీసింది కూడా మంచి సినిమానే, భవిష్యత్తులో కూడా ఏం కోరుకుంటున్నామంటే ఒక పెద్ద హీరోలు ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు లేదో అన్నది పక్కన పెడితే మీ మైండ్లో ఒక ఆలోచన ఉంది.
Yes madam.
ఎలాంటి ఆలోచన ఉంది? ఇది సక్సెస్ చేసి ముందుకు కనుక తీసుకుని వెళ్ళగలిగితే మరి ఎంతో మందికి లైఫ్ ఇవ్వాలన్న ఆలోచన మీలో ఉంది. అలానే మేమేం చెప్తున్నామంటే అది సమాజానికి ఉపయోగపడేటటువంటి సినిమాలు తీసి ప్రజల్ని ఇంకా మీరు ఎంటర్టైన్ చేయండి, దాంతో పాటుగానే కొంత సమాజానికి కూడా ఉపయోగపడే సినిమాలు కనుక మీరు తీయగలిగితే, ఇప్పుడు ఎన్నో సినిమాలు మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి యూత్ అంతా కూడా చెడిపోవడానికి దీని ప్రభావం చాలా చూపిస్తుంది.
Yes madam.
ఇప్పుడు మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్, మీకంటూ ఒక గుర్తింపు, శ్రీకాంత్ అనే వ్యక్తి అన్నది ఇప్పుడు మార్కెట్లో అంతా వచ్చేసారు మీరు. ఇప్పుడు ఈ సినిమా మీరు ఏం చెప్తున్నారు, కొన్ని కొన్ని బూతులు అవి ఉన్నాయంటే అట్రాక్ట్ చేయడానికి మాత్రమే వాడుతున్నాను మేడం, దాంట్లో ఫ్యామిలీతో సహా సిస్టర్ మదర్ అందరూ కలిసి చూడొచ్చు అంటున్నారు. ఈ సినిమా కనుక మీకు 100% సక్సెస్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. అలా Success అయితే మాత్రం మీరు నెక్స్ట్ నుంచి మీరు చేయబోయే మూవీస్ అన్నీ కూడా ఒక ఆదర్శంగా ఉండాలి, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి.
Yes madam. Yes madam.
ఇది మీ నుంచి మేము కోరుకుంటున్నాం.
Yes madam.
అప్పుడు ఖచ్చితంగా మేమే మీకు ఫ్యాన్ అయిపోతాం.
Yes madam. Yes madam.
ఇప్పుడు చాలా టాలెంట్ ఉంది. ఈ టాలెంట్ని మీరు వేరే విధానంగా తీసుకెళ్ళగలిగితే మాత్రం 100% పెద్ద హీరో అవుతారు.
ప్రాపర్గా వాడు. Yes madam,
అయ్యారంటే ఎంతో మందికి లైఫ్ ఇస్తారని మేము మనస్ఫూర్తిగా నా తరపు నుంచే కాకుండా ఛానల్ తరపు నుంచి కూడా కోరుకుంటున్నాం.
thank you madam. Yes madam.
ఒకసారి మీ మాటల్లో చెప్పండి, మూవీ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు పీపుల్కి?
What you tell about movie to the audience?
About movie? To the audience, I would like to invite everyone, please come and watch our movie, and definitely this movie is going to make a history. And don't miss to watch Srikanth Reddy on big screen. He has put so much of hard work. My blood and his sweat is there. <laughs> So I would like to <laughs> Yeah, your blood too.
My blood too. నాకు కూడా యాక్సిడెంట్ అయింది, ఇంజురీ అయింది.
<laughs> It is all.
We both put blood and sweat and bone, worked very hard in the movie and చాలా కష్టపడి చేసాం.
Yeah. <laughs> Blood and sweat is there. Yeah. So we,
పెద్దవాళ్ళు అయ్యారంటే ప్రజల వల్లే.
అవును.
మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. And Srikanth Reddy awesome YouTube ఛానల్లో ట్రైలరు, పాటలు ఉన్నాయి, అవి చూడండి.
yeah.
నచ్చితేనే సినిమాకి వెళ్ళండి, లేకపోతే వద్దు. సినిమాలో రెండు డైలాగులు చెప్పనా?
చెప్పండి.
డైలాగ్స్ బోల్తే తోడా.
Huh, we start?
First హీరోయిన్కి ఛాన్స్ ఇచ్చేద్దాం.
You tell.
Me? Which one? That one, the Guns one? Okay. So there's a scene in the movie where I'm doing my job and the Goons arrives and they try to tease me.
okay,
So I just...
చెప్పండి, మీకు ఏది బెస్ట్ అనిపిస్తే ఆ డైలాగ్ ఒకటి చెప్పండి.
అమ్మాయి దోశల సెక్షన్ పని చేసుకుంటాడు, కొంత రౌడీలు వచ్చి బెదిరిస్తారు.
So my dialogues are like, yeah.
ఓకే
అప్పుడు అంటే ఇట్లా రా అని, అప్పుడు అమ్మాయి డైలాగ్ చెప్తుంది. Do you
okay
So my dialogue is like, yeah, I just hold the pen, the dosa pan, and I say
remember?
okay.
that, sexy గా ఉంటే రూమ్ వచ్చాలా నీ.